మున్సిపల్ కార్పొరేషన్ బకాయి పడ్డ మొత్తం ఒక కోటి ఇరవై లక్షలు కాబట్టి ఈ వేలం పాటను ఒక కోటి ఇరవై లక్షలతో మొదలు పెడుతున్నాం సర్కారు వారి పాట ఒక కోటి ఇరవై లక్షలు లక్షలు రెండున్నర కోట్లు కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు ఒకటోసారి కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు రెండోసారి కోట్లింగం గారి పాట రెండున్నర రా ఫ్రెండ్ రా ఇప్పటిదాకా నువ్వు రాపోయేసరికి పాట నా పేరు పాడేస్తున్నా నీ పేరు మీద పాట దానికి మన కంపెనీ పేరు మీద పాడొచ్చుగా నీ నా అనుకునే మనిషికి మన అనే మనసు ఉండాలిగా డాడీ స్నేహానికి లొంగిపోయి నువ్వు వాడిని పార్ట్నర్ గా చేర్చుకుంటే స్వార్థానికి అప్పుడు పోయి వాడు నీకు పాడి కట్టాలని చూశాడు ఆప్షన్ తనుకొట్టేయాలనే ఆలోచనతో పథకం ప్రకారం వీడు నిన్ను చంపాలనుకున్నాడు అదృష్టవశాత్తు నీ కారు నేనేసుకెళ్ళబట్టి వీళ్ళ అసలు రంగు బయటపడింది ఆ రండి ఇన్స్పెక్టర్ గారు తీసుకెళ్ళండి నా డబ్బు తింటే బాధపడేవాడిని కాదు నా ఆస్తికి నష్టం తెస్తే పట్టించుకునేవాడిని కాదు నమ్మకంగా ఉంటూ నాకే ద్రోహం తలపెడతావా తినటానికి లేదు ఇంత అన్నం పెట్టమని ఏడిస్తే మన పాత స్నేహాన్ని గుర్తు పెట్టుకుని నిన్ను నా పార్ట్నర్గా చేసుకున్నానురా ఒంటి నిండా రోగాలు పెట్టుకుని ఒక్కరోజు కూడా ఫ్యాక్టరీకి రాకపోయినా లాభాల్లో వాటాలు పంపాను రా అలాంటిది నన్ను నన్ను సంపాదన చూస్తావురా ఈ క్షణం నుంచి నీకు ఈ ఫ్యాక్టరీకి ఏ సంబంధం లేదు అదేవి సార్ ఇలాంటి వాడిని అంత తేలిక వదిలి అలా ఎలా మనిషికి మాటతో సమాధానం చెప్పాలి కానీ ఇలాంటి కుక్కకి చెప్పుతో సమాధానం చెప్పాలి సార్ నేనెవరో చెప్పుకో చూద్దాం నిన్ను కడుపారా చూసుకుందా ఇక్కడ పనులు చెప్తే నన్ను అసలు ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కల్లారా చూసుకుందామని ఈ భాష తగలయ్యా అమ్మాజీ అమ్మాజీ నువ్వు కారు టైర్ అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబ్నే నే ఆ ట్యూబ్ ఇప్పుడు పంచర్ పడుద్ది ఏంటంటే బోర్కు వచ్చినావు నువ్వు అంటూ ఉండు మా అన్న తాను కట్టించేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు పెట్టినట్టు కాదు కాకపోతే మా అన్న చాలా తెలివైనడు మా అయ్య నాకు రాసిన నాస్తా తొక్కేద్దాం అనుకుంటున్నాడు తొక్కేయడానికి యాక్సిడెంట్ అనుకున్నాడా అవును మీ బ్రదర్ నాకు ఏమాత్రం కట్టివ్వాలనుకున్నాడు లేకపోతే సరే

మా క్షణం సెట్ అప్పి నోటికొచ్చినట్టు కూయపోక సరే రక్తపోటు తగ్గడానికి రా ఏం ఫోటోనండి మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగటానికి ఎన్ని పాటలు పడతారు ఏంటమ్మ ఎక్కుడు డైరీ ఫారం కొట్టులాగా నా కంటి ముందట మెక్క ఆకలిగా ఉంది నాకు పీకేస్తున్నాయి ఆకలి మంచి కట్ చెప్పనా కథలు చెప్పడానికి అలవాటే కదా చెప్పు ఒక బాగా డబ్బును ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి నా చేంజ్లు ఉంది మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న ఏమనే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతుల బయటికి పెట్టి పాతి పెట్టుకుని ఆడటండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి ఈ చెబుతున్నట్టు ఎందుకంటే ఉన్న దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి అయిపోయిందిరా చేతులు బయట నా ఆస్తులో సగం నీకు రాసిచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట ఎన్ని రోజులున్నా మీ మనసు మాత్రమే ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం అంటే ఇస్తాన కుక్కలాగా చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులే ఉండే వాళ్ళకి గోతులు తప్పుతా

బాబాకి ఇస్తావాస్తాండ రంగారా ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట మరి అబ్బాయి చదువు పర్వాలేదమ్మా